ఫ్రెండ్స్, ఇప్పుడే ఆంధ్ర వార్త, పోలీసు కాల్పులు తీవ్ర దారుణ, MLA ఇంటిపై అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో తీవ్ర ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. వైసీపీ అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఇంటిపై టీడీపీ వర్గీయులు రాళ్ల దాడి చేశారు. దీంతో టీడీపీ కార్యకర్తలను చెదరగొట్టేందుకు పోలీసులు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే కార్యకర్తలు మరింత రెచ్చిపోవడంతో వారిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు రబ్బర్ బుల్లెట్ను ప్రయోగించారు. దీంతో పరిస్థితి మరింత తీవ్ర ఉధృతంగా మారింది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు అంటే నర్సరావుపేటలో కాల్పులు, ఇక్కడ నర్సరావుపేటలో కాల్పులు రబ్బరు బుల్లెట్లతో ప్రయోగించినటువంటి పోలీసులు దాడికి యత్నించడంతో పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. తీవ్ర ఉధృత పరిస్థితి అయితే నెలకొంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వేళ సంచలనంగా మారింది. ఇప్పటికే.